హలో అండి, welcome to Priy@'S kitchen. ఎలా ఉన్నారు అందరూ? వచ్చేదంతా ఫెస్టివల్సే కదండి, అందుకని ఎక్కువ స్టెయిన్ తీసుకోకుండా ఈజీగా చేసుకునే రెండు రకాల ప్రసాదాలని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ బౌల్లోకి ఒక హాఫ్ కేజీ రైస్ని ఉడికించి ఒక బౌల్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 2-3 పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకే ఒక కప్పు ఆయిల్ అండి, మనం వంటల్లో వాడే ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, పచ్చి ఆయిల్ అలాగే మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటెతోటి అంతా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా సాల్ట్, 2 ఎండుమిర్చి యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మెంతులు ఒక స్పూను, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం నానబెట్టుకుని గుజ్జు తీసిన చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకొని ఉడికించాలి. ఈ మిశ్రమం కొద్దిగా ఉడికిన తర్వాత ఒక స్పూను బెల్లం వేసి అలా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాల పేస్ట్ని కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం చల్లారబెట్టుకున్న రైస్లోకి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని మనము పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ప్యాన్లో ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఆవాలు, కరివేపాకు, ఒక గుప్పెడు పల్లీలు, 2 ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టుకొని ఈ పోపుని మనం చల్లార్చిన రైస్లోకి కలుపుకోవాలి. అంతేనండి, ఈజీగా స్టెయిన్ లేకుండా చేసుకునే ప్రసాదం లాంటి చింతపండు పులిహోర రెసిపీ తయారైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.